బ్రహ్మే ముహూర్తే ఉత్తిష్టేత్ స్వస్థయో రక్షార్థమాయుషః తత్ర సర్వే క్రియాయుక్త శరీరస్య ఉపచారణ. ఆయుర్వేద గ్రంథాల్లోని అష్టాంగ హృదయంలో ఈ శ్లోకం చెప్పడం జరిగింది. దీనికి అర్థమేంటంటే, ఎవరైతే ఆరోగ్యంగా ఉంటారో వారు వారి ఆయుష్ని రక్షించుకోవడానికి Brahma ముహూర్తంలో నిద్రలేవాల్సి ఉంటుంది. అలాగే వారి శరీరానికి ఉపయోగపడే అన్ని కార్యాల్ని ఈ సమయంలోనే పూర్తి చెయ్యాలి అని చెప్పడం జరిగింది. Brahma ముహూర్తం కోసం వీడియో చేయమని ఇప్పటికే చాలామంది అడిగారు. ఇంతకుముందు చెప్పిన మేనిఫెస్టేషన్ వీడియోస్లో కూడా Brahma Muhurtam కోసం చెప్పాను. కాకపోతే ఈ వీడియోలో Brahma Muhurtam కోసం చాలా డీటెయిల్డ్గా చెప్తాను, వినండి. సనాతన ధర్మంలో, సైన్స్లో, సైకాలజీలో, బయాలజీలో, యోగాలో, ఆస్ట్రోనామీలో, ఆస్ట్రాలజీలో, తాంత్రిక సాధనల్లో, ఇంకా చాలా విషయాల్లో ఈ Brahma ముహూర్తానికి చాలానే విశిష్టత ఉంది. ఇందులో మీకు తెలిసిన విషయాలుండొచ్చు, మీకు తెలియని విషయాలు కూడా ఉండొచ్చు. అన్నిటికంటే ముఖ్యంగా ఈ Brahma ముహూర్తాన్ని మన ప్రయోజనానికి ఎలా ఉపయోగించుకోవాలో కూడా చెప్తాను. కాబట్టి స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నేను చెప్పేదాన్ని అర్థం చేసుకుని మీ జీవితంలో ఉపయోగించుకోగలిగారంటే ఇది మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. నన్ను నమ్మండి. ఇప్పటి వరకు నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియోని మీరందరూ ఆదరిస్తూ వస్తున్నారు. మీరు కొడుతున్న ప్రతి లైక్ కానీ, ప్రతి షేర్ కానీ అది మీలాంటి మరెంతో మందికి చేరడానికి ఉపయోగపడుతుంది. ఈ లైక్లు, షేర్లు, సబ్స్క్రైబులు ఇవన్నీ మీరందరూ నాకు అందించే ప్రోత్సాహం. మీ ప్రోత్సాహం వల్లనే ఎప్పటికప్పుడు మీ అందరికీ ఉపయోగపడే వీడియోలు చేస్తున్నాను, చేస్తూనే ఉంటాను. కానీ అవన్నీ మీకు రావాలంటే మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ప్రతిరోజు మనకు తెలియకుండానే ఈ విశ్వం మన కోసం ఒక ప్రత్యేక ద్వారాన్ని తెరిచిపెడుతుంది. ఆ ద్వారంలోకి ప్రవేశిస్తే మనం ఆరోగ్యంగా ఉండొచ్చు, కావాలనుకుంది ఏదైనా పొందవచ్చు, మన ఆయుష్ పెంచుకోవచ్చు, డబ్బు సంపాదించవచ్చు, ఆ రోజంతా ప్రశాంతంగా ఉండొచ్చు. దీనికి అలవాటు పడితే మిమ్మల్ని మీరే సరికొత్తగా సృష్టించుకోవచ్చు. ఆ ద్వారమే Brahma Muhurtam. అసలు Brahma Muhurtam అంటే ఏంటి? త్రిమూర్తుల ముగ్గురు బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్లు. వీరిలో బ్రహ్మ సృష్టికర్త. మన చుట్టూ ఉండే ప్రపంచం, అందులోని జీవరాశులు, ఈ విశ్వం అన్నీ సృష్టించింది బ్రహ్మదేవుడే. ఇప్పటికీ ఈ ప్రపంచంలో దేన్నైనా సృష్టించాలంటే బ్రహ్మదేవుడు ఈ సమయంలోనే సృష్టిస్తాడు అంటారు. అందుకే ఈ సమయాన్ని Brahma Muhurtam లేదా క్రియేటర్స్ టైం అని అంటారు. అయితే ఇది ఏ సమయంలో వస్తుందో చాలామందికి తెలిసే ఉంటుంది. సూర్యోదయానికి సరిగ్గా 1 గంట 36 నిమిషాల ముందు మొదలై సూర్యోదయానికి సరిగ్గా 48 నిమిషాల ముందు ముగుస్తుంది. అయితే దానికి ముందు అసలు గడియారాల్లేని రోజుల్లో ఈ ముహూర్తాలు ఎలా వచ్చాయని చాలామందికి సందేహం ఉండొచ్చు. అలాగే ఈ సమయంలోనే ఎందుకు వస్తుంది అని కూడా ఆలోచన ఉండొచ్చు. అందుకే దీని గురించి పూర్తి వివరణ ఇస్తాను, వినండి. ఒకప్పటి రోజుల్లో సమయాన్ని నిర్దేశించాలంటే ఆకాశంలో సూర్యుణ్ణి ఆధారంగా చెప్పేవారు. అదే రాత్రి అయితే నక్షత్రాల ఆధారంగా చెప్పేవారు. కానీ నిమిషాలు కూడా లెక్కపెట్టగలిగే సాధనాలు ఉండేవి. అవే ఘటిక యంత్రాలు. అంటే ఇప్పటి మన గడియారాల్లాంటివి. కానీ నెంబర్లు ముళ్ళు ఉండవు.
ఈ ఘటిక యంత్రం నీళ్లతో పనిచేస్తుంది. ఒక చిన్న రాగి గిన్నె ఉండేది. దాని కింది భాగంలో ఒక చిన్న రంధ్రం చేసేవారు. ఇప్పుడు ఆ గిన్నెని నీళ్ళలో ఉన్న ఒక పెద్ద పాత్రలో పెడితే ఆ పాత్రలో నీరు ఆ రంధ్రంలో నుంచి మెల్లగా రాగి గిన్నెలోకి వెళ్ళి ఆ రాగి గిన్నె మునిగిపోతుంది. అయితే ఈ రాగి గిన్నె బరువు కానీ, పరిమాణం కానీ, దానికున్న రంధ్రం కానీ కొన్ని నిర్దిష్టమైన కొలతల్లోనే ఉండేవి. దానివల్ల ఆ రాగి గిన్నె పూర్తిగా నీళ్లతో నిండి మునిగేసరికి 24 నిమిషాలు పట్టేది. దాన్ని ఒక ఘాటి లేదా ఘటిక లేదా నాడిక అనేవారు. ఇలాంటి ఘటికలు రెండైతే ఒక ముహూర్తమవుతుంది. అంటే 48 నిమిషాలన్నమాట. ఇలాంటి ముహూర్తాలు పగలు 15, రాత్రి 15 ఉంటాయి. మొత్తం 24 గంటల్లో 30 ముహూర్తాలుంటాయి. అయితే ఈ ముహూర్తాలన్నీ సూర్యోదయం నుంచి లెక్కిస్తే ఆ రోజులో వచ్చే చివరి ముహూర్తానికి 48 నిమిషాల ముందు వచ్చేది Brahma Muhurta అవుతుంది. సింపుల్గా చెప్పాలంటే సూర్యోదయానికి ఒక ముహూర్తం ముందు ఉండేదే Brahma Muhurta. ఈ సూర్యోదయం ఎప్పుడంటే మీరు ఉండే స్థలానికి మొదటి సూర్యరశ్మి ఎప్పుడు పడుతుందో ఆ సమయం సూర్యోదయం అవుతుంది. అందువల్లన ప్రతి చోటికి, ప్రతి ఊరికి ఈ సూర్యోదయ సమయం అనేది మారిపోతూ ఉంటుంది. మీరున్న స్థలంలో సూర్యోదయం 6 గంటలకు అనుకుంటే దానికి సరిగ్గా 1 గంట 36 నిమిషాల ముందు, అంటే సరిగ్గా 4 గంటల 24 నిమిషాలకు Brahma Muhurta మొదలవుతుంది. మళ్ళీ చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, ఇది ప్రతి స్థలానికి మారిపోతుంది, ప్రతి రోజు మారిపోతుంది. శీతాకాలంలో సూర్యునికి భూమి దూరంగా ఉండటం వలన సూర్యోదయం చాలా ఆలస్యంగా ఉంటుంది. అలాగే వేసవికాలంలో వేగంగా ఉంటుంది. దాన్ని బట్టి మీరు బ్రహ్మముహూర్తాన్ని లెక్కించాల్సి ఉంటుంది. మరి అప్పట్లో ఈ నిమిషాలన్నీ ఎలా కొలిచేవారు అని మీకు సందేహం వస్తోందా? నేను ఇందాక చెప్పిన ఘటిక యంత్రాలన్నీ అప్పట్లో దేవాలయాల్లో లేదా జ్యోతిష్యుల దగ్గర ఎక్కువగా ఉండేవి. వారు ఈ ఘటిక యంత్రాలు ఎలా వాడాలో బాగా తెలిసిన సాధకులని పనిలో పెట్టుకునేవారు. వారు 2 గిన్నెలు దగ్గర పెట్టుకుని ప్రతి 24 నిమిషాలకోసారి గిన్నె మునిగిన సమయానికి మరో ఖాళీ గిన్నెను నీటి పాత్రలో పెట్టేవారు. అలా ఒక రోజులో వచ్చే 30 ముహూర్తాలు ఎప్పటి నుండి ఎప్పటి వరకు అని లెక్కించేవారు. ఏదైనా ఒక రోజు లెక్క తప్పినా పెద్దగా సమస్య ఉండేది కాదు. ఎందుకంటే మరుసటి రోజు మొదలయ్యేదే సూర్యోదయంతోనే కాబట్టి దాన్ని బట్టి మళ్లీ లెక్కలు మొదలుపెట్టేవారు. సూర్యోదయంతో మొదలై మరుసటి రోజు సూర్యోదయం వరకు వచ్చే 30 ముహూర్తాలు ఏంటంటే రుద్రముహూర్తం, అహి ముహూర్తం, మిత్రముహూర్తం, పిత్రముహూర్తం, వాసుదేవ ముహూర్తం, విధి ముహూర్తం, సుతముఖీ ముహూర్తం, పురోహుత ముహూర్తం, వాహిని ముహూర్తం, నక్కకార ముహూర్తం, వరుణ ముహూర్తం, ఆర్యమాన ముహూర్తం, భాగ ముహూర్తం, గిరీశ ముహూర్తం, అజపాద ముహూర్తం, అహిర్బుద్ధ్య ముహూర్తం, పుష్య ముహూర్తం, అశ్విని ముహూర్తం, యమ ముహూర్తం, అగ్ని ముహూర్తం, విధాతృ ముహూర్తం, కంద ముహూర్తం, అదితి ముహూర్తం, అమృత ముహూర్తం, విష్ణు ముహూర్తం, జుమద్ఘయుతి ముహూర్తం, Brahma Muhurta, సముద్ర ముహూర్తం. ఈ 30 ముహూర్తాలకు వేరువేరు ప్రాధాన్యతలు, ప్రత్యేకతలు ఉంటాయి. కొన్ని ముహూర్తాలు మంచికైతే, కొన్ని చెడుకి, కొన్ని ఆధ్యాత్మికానికైతే, కొన్ని తాంత్రికానికి.
కొన్ని ముహూర్తాల్లోనే కొత్త పనులు మొదలు పెట్టవచ్చు అంటారు. కొన్ని ముహూర్తాల్లో పూజలు కూడా చేయొద్దు అంటారు. అందుకే అన్ని ముహూర్తాల్లో అన్ని పనులు చేయకూడదు. మీలో ఎవరికైనా ఈ 30 ముహూర్తాల గురించి పూర్తిగా తెలుసుకోవాలని ఉంటే కామెంట్స్లో 30 ముహూర్తాలు అని కామెంట్ చేయండి. నేను దానికోసం కూడా వీడియో చేస్తాను. ఈ 30 ముహూర్తాల్లో శక్తివంతమైనవి చాలా ఉన్నప్పటికీ మన జీవితాన్ని బాగు చేసుకోవడానికి మనకి బాగా ఉపయోగపడేది Brahma Muhurta. ఆధ్యాత్మికంగా ఒక రోజుని 4 సమయాలుగా విభజించారు. ఉదయం 6 నుంచి రాత్రి 9 వరకు రుద్ర సమయం అని, ఈ సమయంలో అస్సలు నిద్రపోకూడదు అంటారు. రాత్రి 9 నుంచి మధ్యరాత్రి 12 వరకు రాక్షస సమయం. ఈ సమయంలో మనం ఎలాంటి పనులు చేయకుండా నిద్రపోవాలి. రాత్రి 12 నుంచి తెల్లవారుజామున 3 వరకు గంధర్వ సమయం. ఈ సమయంలో మనం గాఢ నిద్రలో ఉండాలి. తెల్లవారుజామున 3 నుంచి 6 వరకు మనోహర సమయం. ఈ సమయంలోనే మనం నిద్రలేవాలి. Brahma Muhurta వచ్చేది ఈ మనోహర సమయంలోనే. ఈ టైంలో కాస్మెటిక్ ఎనర్జీ ఏదైతే ఉందో అది చాలా హై ఫ్రీక్వెన్సీతో ఉంటుంది. ఈ సమయంలో మనం ఎలాంటి పని మొదలుపెట్టినా అది చాలా తేలిగ్గా, వేగంగా పూర్తి చేయగలుగుతాం. మన కాన్సంట్రేషన్ లెవెల్స్ బాగా పెరిగిపోతాయి. మీకున్న శక్తి సామర్థ్యాలు చాలా పెరుగుతాయి. ఈ టైంలో మీ బ్రెయిన్లో ఎలాంటి ఆలోచనలు ఉండవు. మీ చుట్టూ ప్రపంచమంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది. బాహ్య ప్రపంచంలోని శబ్దాలు గాని వైబ్రేషన్స్ గాని ఏమీ ఉండవు. అందువలన మీరు ఏమనుకున్నా అది మీ సబ్కాన్షియస్ బ్రెయిన్కి చాలా ఈజీగా రీచ్ అయిపోతుంది. మీరు చెయ్యాలనుకున్న ఏ పనినైనా చాలా సునాయాసంగా చేయగలుగుతారు. ఒక రోజంతా ఆలోచించినా సొల్యూషన్ తెలియని ప్రాబ్లమ్స్కి ఈ సమయంలో సొల్యూషన్స్ కనిపెట్టగలరు. మీ బిజినెస్ని పెంచుకోవడానికి సరైన మార్గాలు ఎంచుకోగలరు. ఇప్పటివరకు సెటిల్ చేసుకోలేని మీ కెరియర్పై మరింత ఫోకస్ పెట్టగలరు. ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళైతే ఇంకా బాగా మీ సబ్జెక్ట్స్ని నేర్చుకోగలరు. ఏదైనా కొత్తగా చెయ్యాలన్నా, క్రియేటివ్గా చెయ్యాలన్నా ఈ సమయంలో వచ్చే ఆలోచనలు ఇంకే సమయంలో కూడా మీకు రావు. అలా అని ఇది ఓవర్ థింకింగ్ కోసం యూజ్ చేయొద్దు. ప్రశాంతంగా మీ మంచి కోసం ఉపయోగించుకోండి. ఈ సమయంలో అట్మాస్ఫియర్లో ఆక్సిజన్ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. అది మీ ఆరోగ్యానికి చాలానో ఉపయోగపడుతుంది. అయితే మీరందరూ అనుకోవచ్చు, మీరు చెప్పేవన్నీ నార్మల్ టైంలో కూడా సూర్యోదయం తర్వాత చేయలేమా అని. చెయ్యొచ్చు, కానీ Brahma ముహూర్తంలో చేస్తే వచ్చే రిజల్ట్ చాలా వేరు అని చెప్తున్నా. ఎందుకంటే Brahma ముహూర్తంలో మాత్రమే మన శరీరాన్ని, మనం నుంచి వచ్చే వైబ్రేషన్ని మనం ఈ విశ్వానికి సరిగ్గా అనుసంధానం చేయగలం. మీకు తెలుసు కదా, మన అందరం కాస్మిక్ డస్టే అని. ఒకప్పుడు బిగ్ బ్యాంగ్ జరిగి ఈ సృష్టి మొదలైనప్పుడు మన భూమి కూడా నక్షత్రాల ధూళి కణాల నుంచే ఆవిర్భవించింది. ఈ భూమి నుంచి మనం పుట్టుకొచ్చామంటే ఈ విశ్వం వేరు, మనం వేరు కాదు. మనం, మన శరీరాలు, మన ఆత్మలు, మన మాటలు, ఆలోచనలు, మనం కనిపెట్టిన వస్తువులు, విషయాలు, టెక్నాలజీ, ఇవన్నీ కూడా విశ్వమే. మనం ఎప్పుడూ ఈ విశ్వంతోనే కలిసి ఉంటున్నాం. కాకపోతే మనం మన మెదడుని ఈ విశ్వానికి అనుసంధానం చేస్తే మనం ఈ లోకంలో ఉండే అన్ని అవకాశాలని మన దగ్గరికి రప్పించుకోగలం. పంచమహాభూతాలు తెలుసుగా, ఆకాశం, నీరు, భూమి, అగ్ని, వాయువు ఇవన్నీ కలిస్తేనే మనం తయారయ్యాం. మన భూమి కానీ ఈ భూమిపై జీవరాశులు కానీ ఈ పంచభూతాల ఆధ్వర్యంలోనే ఉంటాయి. ఈ పంచభూతాలే మనం ఎప్పుడు పుట్టాలో, ఎప్పుడు చనిపోవాలో, ఎలా మారాలో, ఎలా ఎదగాలో నిర్ణయిస్తుంటాయి. అయితే ఈ పంచభూతాలు మనల్ని ఊరికే అంతం చెయ్యాలనో నాశనం చెయ్యాలనో చూడవు కదా. మనం వాటికి అనుసంధానమై వాటితో ఒకరిలా కలిసిపోవడం చాలా అవసరం. అలా చెయ్యాలంటే మూడు ప్రాథమిక శక్తుల కోసం మనం తెలుసుకోవాలి. వాటినే దోషాలు అని కూడా అంటారు. ఇవి ఆధ్యాత్మికంగా, భౌతికంగా, మానసికంగా మనల్ని ఎంతగానో ప్రభావితం చేస్తాయి. ఆ మూడు దోషాలే వతదోషం, పిత్తదోషం, కఫదోషం. ఇక్కడ దోషమంటే చెడు కాదు, పంచభూతాల్లో ఏవైనా రెండింటి కలయిక. మన జీవనక్రియ ప్రతిరోజు ఈ మూడు దోషాల్లో సమతుల్యత ఉంటే, అంటే బ్యాలెన్స్డ్గా ఉంటే మనం చాలా ఆరోగ్యంగా ఉంటాం. లేకపోతే రోగాల బారిన పడుతుంటాం. అందులో మొదటిది వతదోషం, అంటే గాలి, ఆకాశం కలయిక ద్వారా వస్తుంది. ఇది ఉదయం 2 నుంచి 6 వరకు, అలాగే మధ్యాహ్నం 2 నుంచి 6 గంటల వరకు ఉంటుంది. ఈ సమయంలో మంచి శ్వాస, నాడి, రక్త ప్రసరణ బాగా జరుగుతాయి.
మాటలు, ఉత్సాహం అంటే చురుకుదనం ఉంటుంది. ఏదైనా క్రియేటివ్ వర్క్స్ చేయటానికి బాగుంటుంది. ఒకవేళ ఇందులో సమతుల్యత లేకపోతే కోపం లేదా చిరాకు రావటం, నిద్ర లేకపోవటం, కీళ్ల నొప్పుల్లాంటివి వస్తుంటాయి. రెండోది కఫదోషం, అంటే భూమి, నీరు కలయిక. ఇది పగలు రాత్రి 6 నుంచి 10 గంటల మధ్య ఉంటుంది.
మూడోది పిత్తదోషం, అంటే అగ్ని, నీరు కలయిక. ఇది పగలు అలాగే రాత్రి కూడా 10 నుంచి 2 గంటల మధ్య ఉంటుంది. ఈ సమయంలో శరీర ఉష్ణోగ్రత, జీర్ణక్రియ బాగుపడతాయి. చాలా తెలివిగా, ధైర్యంగా ఉంటాం. ఒకవేళ బ్యాలెన్స్డ్గా లేకపోతే కోపం రావటం, అల్సర్స్, చర్మ సమస్యలు లాంటివి వస్తుంటాయి. ఈ మూడు శక్తులు సమతుల్యంగా అంటే బ్యాలెన్స్డ్గా లేకపోతే మన శరీరం చేయాల్సిన కొన్ని విధులను ఆపుతుంది. ఈ మూడు కలిసి పనిచేయాలి. అప్పుడే మనం ఈ పంచభూతాల్లో ఒకటిగా కలిసిపోతాం. మన ఆయుష్ని మరింత పెంచుకోగలం. అందుకే నిద్రపోవాల్సిన టైంలోనే నిద్రపోవాలి, లేవాల్సిన టైంలోనే లేవాలి. ఏ పనులు చేయాల్సిన సమయంలో ఆ పనులే చేయాలి. అప్పుడు మనం చేసే ఏ పనిలో అయినా అంతరాయముండదు. అయితే ఈ దోషాలకి బ్రహ్మముహూర్తానికి సంబంధమేంటంటే, మనం పంచభూతాల్లో ఒకటి, ఈ ప్రకృతిలో ఒకటి, ఈ విశ్వంలో కూడా మనం ఒక భాగమే. కానీ మనం ఈ విశ్వానికి ఉండే టైం ఏదైతే ఉందో దానికి అనుగుణంగా నడుచుకోకుండా మనం మన పనుల వల్లనో ఏ ఇతర కారణాల వల్లనో ఈ టైం సైకిల్ని సరిగ్గా అనుసరించలేకపోతున్నాం. మన సూర్యుడు చుట్టూ భూమి ఒక నిర్దిష్టమైన వేగంతో తిరుగుతుంది. రాత్రి పగలు అనేవి ఒక సరైన పద్ధతిలో ఉంటాయి, కాలానుగుణంగా నడుచుకుంటూ ఉంటాయి. అలాగే మన బ్రెయిన్లో కూడా హైపోథలామస్ అనే పార్ట్లో సూపర్ చయాస్మాటిక్ న్యూక్లియస్ అనే ఒకటి ఉంటుంది.
అది మన శరీరానికి ఒక భౌతిక గడియారంగా పనిచేస్తుంది. దీన్నే బయోలాజికల్ క్లాక్ లేదా సర్కేడియన్ క్లాక్ అని అంటారు. కొన్నిసార్లు మనకేదైనా ముఖ్యమైన పని ఉన్నప్పుడు మనం ఒక టైంకి అలారం పెట్టుకుని ప్రొద్దున్న అలారం రావడానికి ముందే లేచి అలారంని ఆఫ్ చేస్తాం. అలారం రాకముందే నిద్రపోతున్న మీ శరీరానికి ఆ టైం ఎలా తెలిసింది? మీరు రాత్రి నిద్రపోయినప్పటి నుంచి మీ టైంని లెక్కిస్తూ వచ్చేది మీ బ్రెయిన్లో ఉండే ఈ సర్కేడియన్ క్లాకే. ఈ విధంగానే మన ముందు తరాల వాళ్ళు ఎలాంటి అలారం అవసరం లేకుండా ప్రతిరోజు సూర్యోదయానికి ముందే నిద్ర లేచేసేవారు. ఇప్పుడు కాబట్టి ఫోన్లో వచ్చేసాయి, లైట్లు ఉండి ఎప్పుడు పడితే అప్పుడు మనం వెలుతుర్ని చూస్తున్నాం. ఒకప్పటి కాలంలో అవేవీ లేవు కాబట్టి వెలుతురు చూడాలంటే సూర్యోదయం అవ్వాల్సి ఉండేది. ఈ వెలుతురు మన కంటిపై ఎప్పుడు పడుతుందో అప్పుడు మన బ్రెయిన్లో ఉండే పీనియల్ గ్లాండ్ అనేది మెలటోనిన్ అనే హార్మోన్ని రిలీజ్ చేయడం ఆపేస్తుంది. మెలటోనిన్ అనేది ఒక స్లీప్ హార్మోన్. ఇది ఎప్పుడైతే ఆగిపోతుందో అక్కడి నుంచి మనకి నిద్ర రాదు. ఈ రోజుల్లో మనం సూర్యోదయానికి ముందు నిద్ర లేవాలంటే రాత్రిలో వేగంగా నిద్రపోవాలి. కానీ మన ఫోన్లు, స్క్రీన్ల వల్ల రాత్రంతా వెలుతురు మన కళ్ళపై పడుతుంటే మన బ్రెయిన్లో మెలటోనిన్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది? మనకి ఎప్పుడు నిద్రపడుతుంది? దానివల్లనే మన బయోలాజికల్ క్లాక్ ఎప్పుడూ డిస్టర్బ్ అవుతూ మన మైండ్ని బాగా ఇబ్బంది పడుతుంది. దానివల్లనే మనం చేయాల్సిన పనులేవి సక్రమంగా చేయలేకపోతున్నాం. మీరు రాత్రిపూట ఆలస్యంగా నిద్రపోతే మీ బయోలాజికల్ క్లాక్ అనేది సూర్యోదయం ఎప్పుడవుతుందో సరిగ్గా అంచనా వేయలేదు. అందుకే మీరు చాలా ఆలస్యంగా నిద్రలేస్తుంటారు. గడియారాలే లేని రోజుల్లో ప్రతి మనిషి శరీరం కూడా ఒక భౌతిక గడియారమే. అంతెందుకు, ఈ రోజుకి జంతువులు, పక్షులు అనేవి సరైన సమయానికే నిద్రపోతాయి, సరైన సమయానికే నిద్రలేస్తాయి, తింటాయి, తిరుగుతాయి, అన్నింటికీ ఒక సరైన సమయాన్ని పాటిస్తుంటాయి. కాబట్టి మనం కూడా మన సర్కేడియన్ క్లాక్ని సరిగ్గా రీసెట్ చేసుకోవాలంటే కొన్ని రోజుల పాటు, అంటే కనీసం 30 రోజుల పాటు అలారం పెట్టుకొని బ్రహ్మముహూర్తంలోనే లేవడానికి ప్రయత్నించండి. ఏదైనా ఒక కొత్త హాబీని మొదలుపెట్టండి, ఏదైనా పని చెయ్యండి, లేదా ఇంకేదైనా నేర్చుకోండి. ఏదీ దొరకపోతే ధ్యానం చెయ్యండి. వేగం లేవాలంటే వేగంగా నిద్రపోవాలి. రాత్రిల్లో వేగంగా లైట్స్ ఆఫ్ చేసి నిద్రపోవడానికి ప్రయత్నించండి. నిద్ర పడుతుంది. ఫోన్లు చూస్తే ఉన్న నిద్ర కూడా పోతుంది. ముందు చెప్పినట్టు వెలుతురు చూస్తే మెలటోనిన్ ప్రొడక్షన్ ఆగిపోతుంది. కాబట్టి ఫోన్ని దూరం పెట్టండి. ఒకరు మిమ్మల్ని మారమని, ఎదగమని మోటివేట్ చేసి మిమ్మల్ని మార్చలేరు. కానీ మీకు మీ జీవితాన్ని బాగుపరుచుకోవాలంటే బ్రహ్మముహూర్తంలో లేవడానికి ప్రయత్నించండి. మీరే అద్భుతాలు చూస్తారు. ఈ సమయంలో సెల్ఫ్ మోటివేషన్ బాగా పనిచేస్తుంది. మీరు ఏదైనా పని చెయ్యాలంటే మీకు మీరే అది నేను చెయ్యగలనని పదే పదే చెప్పుకోండి. ఖచ్చితంగా చేయగలుగుతారు. బ్రహ్మముహూర్తంలో మన జీవితాన్ని మరింత మెరుగుపరుచుకోవడానికి మంచి పనులు కొన్ని చెప్తాను. వీలైతే పాటించండి. మీరు చాలా మార్పుల్ని చూస్తారు. మొదటిది, బ్రహ్మముహూర్తానికి ముందే లేచి గోరువెచ్చని నీళ్లను తాగండి. దీన్ని ఉషాహపానం అంటారు. దీనివల్ల మీ పొద్దున కాలకృత్యాలకి బాగా ఉపయోగపడుతుంది.
తర్వాత చల్లని నీటితో స్నానం చేయండి. ఎంత చల్లగా ఉన్నా చల్లని నీటితో స్నానం చేయడం వలన మీలో ఒక సెల్ఫ్ కంట్రోల్ మొదలవుతుంది. ప్రతి చిన్న విషయానికి మన సుఖాన్ని అలవాటు చేసుకోకుండా మరింత నిగ్రహంగా ఉండొచ్చు. తర్వాత ధ్యానం. ఈ సమయంలో మెడిటేషన్ చేయడం వలన మీ శరీరంలోని ఈడ, పింగళ, సుషుమ్నా నాడులుంటాయి కదా, అందులో సుషుమ్నా నాడి అనేది యాక్టివేట్ అవుతుంది. ఇది మన మూలాధార చక్రం నుంచి సహస్రార చక్రం వరకు, అంటే అన్ని చక్రాలని కనెక్ట్ అయి ఉంటుంది. అంటే మీరు కూర్చున్న స్థానం నుంచి మీ తలపై కిరీట స్థానం వరకు ఉంటుంది. దీనిలోనే మన ప్రాణం అనేది ప్రవహిస్తూ ఉంటుంది. సుషుమ్నా నాడి యాక్టివేట్ చేయడం వలన మీరు కుండలిని శక్తిని పొందవచ్చు. దీనివల్ల మీకు చైతన్యం కలుగుతుంది. ఇది మన శరీరంలోని ఇడాపింగళ నాడుల శక్తిని బ్యాలెన్స్ చేస్తుంది. మీ నుంచి వచ్చే ఆలోచన ఏదైనా దాని ఒక ఎనర్జీగా పంపగలుగుతారు. ఈ సమయంలో మీరు మేనిఫెస్టేషన్ చేసుకుంటే అనుకున్న కోరికలు తీరుతాయి. మీ పర్సనాలిటీని మరింత మెరుగుపరుచుకోగలరు. మేనిఫెస్టేషన్ ఎలా చేయాలనే ప్రశ్న ఉంటే ఈ ఛానల్లో ఇంతకుముందు మేనిఫెస్టేషన్ ఇంకా Law of attraction కోసం వీడియోస్ చేశాను. లింక్స్ డిస్క్రిప్షన్లో ఉంటాయి, చూడండి. ధ్యానాల్లో మరొకటైన త్రాటక ధ్యానం కూడా చేయవచ్చు. త్రాటక ధ్యానం చేయడం వల్ల మీ ఫోకస్ పెరుగుతుంది, మెమరీ పవర్ పెరుగుతుంది, నిద్ర మెరుగుపడుతుంది, కంటి చూపు సరిగా లేని వారికి చూపు కూడా మెరుగుపడుతుంది. లేదంటే మీరు ప్రాణాయామం కూడా చేయవచ్చు. Brahma Muhurta లో ప్రాణాయామం చేస్తే మీ ఆయుష్ పెరుగుతుందని మీకు తెలుసా? మన శరీరంలో శ్వాస అనేది బ్యాటరీలో రీఛార్జ్ సైకిల్స్ లాగన్నమాట. మనం ఎన్ని ఎక్కువసార్లు ఛార్జ్ చేస్తే అంత వేగంగా సైకిల్స్ అయిపోతాయి, బ్యాటరీ డెడ్ అయిపోతుంది. అలాగే మన శరీరానికి కూడా మనం పుట్టినప్పటి నుంచి ఇన్నిసార్లే శ్వాస తీసుకోవాలనే సైకిల్ ఉంటుంది. ఎప్పుడైతే ఈ భూమి మీద మనం తీసుకోవాల్సిన దానికన్నా ఎక్కువ శ్వాసలు తీసుకుంటామో మన బ్రీత్ సైకిల్స్ అయిపోతుంటాయి. మనం అవసరం లేకపోయినా కూడా చాలా ఎక్కువగా శ్వాసని వేగంగా తీసుకుంటూ ఉంటాం. ప్రాణాయామం చేస్తే ఏం జరుగుతుందంటే మీరు శ్వాసని వేగంగా కాకుండా చాలా మెల్లగా తీసుకోవడం అలవాటు చేసుకుంటారు. అలసిపోయే సమయంలో ఎక్కువగా శ్వాస తీసుకుంటాం. అదే ప్రశాంతంగా ఉంటే తక్కువ శ్వాస తీసుకుంటాం. అందుకే మీరు ఎంత ప్రశాంతంగా ఉండగలిగితే అంత ఎక్కువ ఆయుష్ ఉంటుంది మీకు. Brahma Muhurta లో వేదాలు, ఉపనిషత్తులు, భగవద్గీత లాంటి గ్రంథాలు చదవడం వల్ల మన మేధాశక్తి బాగా మెరుగుపడుతుంది. ఆ గ్రంథాలు కూడా మన జీవితాన్ని మెరుగుపరుచుకోవడానికి ఎంతగానో ఉపయోగపడతాయి. సూర్య నమస్కారాలు చేయడం వలన మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది, బద్ధకం దూరమవుతుంది, ఒబేసిటీ లాంటి వ్యాధులు కూడా దూరంగా ఉంటాయి. యోగాసనాలు లేదా చిన్న చిన్న ఎక్సర్సైజెస్ చేయడం వల్ల కూడా మీ శరీరాన్ని దృఢంగా ఉంచుకోగలుగుతారు. అలాగే Brahma Muhurta లో దేవుని పూజలు లేదా సంకల్పాలు చేయవచ్చు. ఇది మీకు దేవునికి మరింత దగ్గరగా చేరుస్తుంది. ఓం నమఃశివాయ అనే జపం చేయవచ్చు. మహామృత్యుంజయ మంత్రం చెప్పుకోవచ్చు. ఓం నమో భగవతే వాసుదేవాయ అని శ్రీ మహావిష్ణువుని తలుచుకోవచ్చు.
లేదంటే 108 సార్లు గాయత్రి మంత్రాన్ని పఠించవచ్చు. దానివల్ల మీకు ఎంతో కాన్సంట్రేషన్ పెరుగుతుంది. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం చేయవచ్చు. హనుమాన్ సంకల్పం లాంటి పూజలు చేయవచ్చు. ఇవి చేయడం వల్ల మీ కోరికలు కొంచెం వేగంగా తీరడానికి ఆ భగవంతుని సహాయం కూడా లభిస్తుంది. హిందువులనే కాదు, ఏ మతానికి చెందిన వారైనా దేవునికి దగ్గరయ్యే సమయం ఇది. హిందువులు పూజలు చేయాలన్నా, క్రిస్టియన్లు ప్రీడౌన్ ప్రేయర్స్ అని చెప్పే మార్టిన్స్ చేయాలన్నా, ముస్లింలు చేసే తహజూద్ లేదా ఫజర్ అవ్వచ్చు, జైన్లు చేసే ప్రతిక్రమణ ఇంకా సమయక అవ్వచ్చు, బౌద్ధులు చేసే పిండపత అవ్వచ్చు, సిక్కులు చేసే అమృతవేళ పూజలవ్వచ్చు. అందరూ చేసేది ప్రొద్దున 3 నుంచి 5 మధ్యనే. ఏ మతంలో చెప్పినా, ఏ గ్రంథంలో చెప్పినా Brahma Muhurta విశిష్టతమైతే మారదు. అలా ప్రొద్దునే నడుచుకుంటూ దగ్గరలోని దేవాలయానికి వెళ్ళొచ్చు. అలాంటి సమయంలో శాస్త్రబద్ధంగా నిర్మించిన దేవాలయాల్లో ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అది మీ శరీరంలోని ఎన్నో సమస్యలని నయం చేస్తుంది, మీకు మరింత ప్రశాంతతనిస్తుంది. కాబట్టి ఈ Brahma Muhurతాన్ని మీరు ఒక శక్తివంతమైన సాధనంగా మార్చుకోండి. ప్రతిరోజు Brahma Muhurతానికి ముందే లేచి ఆ సమయంలో మీకు ఉన్న గోల్స్ కోసమో, మీకు ఉన్న కోరికల కోసమో, మీకు ఉన్న కలల్ని నిజం చేసుకోవడం కోసమో ఉపయోగించండి. ఓం నమః శివాయ.